నేరాలు నిరోధించడంలోను, డిటెక్ట్ చేయడంలోనూ ఖచ్చితంగా ఏపీ పోలీస్ ఎప్పటికీ ఉన్నటువంటి మంచి పేరుని, పూర్వ వైభవాన్ని పొందుతుంది హరీష్ కుమార్ గుప్తా గారి నాయకత్వంలో అని నా నమ్మకం. I trust his abilities, resolve and dedication to serve the people with honor and integrity. Today, with immense gratitude and deep respect, I thank each and every one of you who are present here, who are not actually present in this parade today, who have been part of my journey. ఈ జర్నీ ఇంత చక్కగా సాగటానికి వెనక్కి తిరిగి చూసుకుంటే ఎంతో సంతృప్తికరంగా ఉండేటువంటి ఈ ప్రయాణంలో భాగస్వాములైనటువంటి అందరినీ, నాకన్నా పెద్దవారిని, నా సహచరుల్ని, నా జూనియర్స్ని అందరినీ కూడా ప్రత్యేకంగా అభినందిస్తూ ఉన్నాను. వారందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఏపీ పోలీస్ని, ఏపీ ప్రజలకి సేవ చేసేటువంటి మంచి చక్కని అవకాశం వచ్చినందుకు ఇది నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తాను. Only once I have done a job other than police, that is APSRTC. అక్కడ కూడాను చాలా ఎక్కువగా ఉన్నట్టు 50,000 పైగా ఉన్నట్టు రెగ్యులర్ సిబ్బంది, కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ 7-8 వేలు ఉంటారు అందరూ. అంత పెద్ద సిబ్బంది ఉన్నటువంటి ఫోర్స్ కూడాను చక్కని సహకారం ఇచ్చినందుకు ఏపీఎస్ఆర్టీసీ అధికారులు, సిబ్బంది వారికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను. As I take leave of you today, I thank each and every one of you once again for your commitment, for the hard work that you put in, and you have never questioned when we said certain things.